బంగ్లాదేశ్.
బీఆర్ఎస్ పార్టీ నాయకుడు శ్రీధర్ రెడ్డి గారి హత్య జరిగి ఇంకొక వారం అయితే 3 మాసాలు అయిపోయింది. మే 22వ తేదీ రాత్రి జరిగింది, తెల్లవారితే 23, జూన్, జూలై, ఆగస్టు, ఇవాళ దాదాపు 3 మాసాలు కావస్తుంది, 5-6 రోజులు తక్కువ. దురదృష్టవశాత్తు రాష్ట్ర పోలీస్ యంత్రాంగం పలుమార్లు గతంలో మా పార్టీ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ, ఆయన స్వయంగా ఐపీఎస్ ఆఫీసరు, భారత రాష్ట్రపతి అత్యున్నత పురస్కారం పొందినటువంటి పోలీస్ ఆఫీసర్ వారు, మాజీ శాసనసభ్యులు హర్షవర్ధన్ రెడ్డి గారు డీజీ గారిని కలిసినారు. అంతకంటే ముందు హత్య జరిగినప్పుడు స్వయంగా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు వచ్చిపోయినారు. 4.5 కిలోమీటర్ల ఆ యాత్రలో, అంతిమయాత్రలో పాల్గొన్నారు. వారి భౌతిక కాయాన్ని ఊరికి తీసుకెళ్లేటువంటి టైంలో కుటుంబాన్ని ఓదార్చడానికి వచ్చిన సందర్భంలో వీలైనంత తొందరగా ఈ హత్య మిస్టరీని మేము ఛేదిస్తామని చెప్పి పోలీసులు చెప్పినారు. మరి ఇవాళకి 3 మాసాలు కావస్తుంది. ఎందుకు దోషులైనటువంటి వాళ్ళని న్యాయస్థానానికి అప్పగించడానికి పోలీస్ యంత్రాంగం వెనుకాడుతున్నది? సూటిగా అడుగుతున్నాం మేము. ఒక మర్డర్ కేసులో స్వయంగా హతుడి యొక్క కుటుంబ సభ్యులు, స్వయంగా వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు వాళ్ళ ఫిర్యాదులో విషయాలు రాసిస్తే కూడా మీరు ఇట్లా రాస్తే మేము తీసుకోము, ఇంకోలాగా రాసి తీసుకురావాలని పోలీసులు చెప్పడమే వాళ్ళ పక్షపాతానికి ఒక నిదర్శనం. ఆ రోజు నుంచి మొదలు పెడితే తొలి రోజుల నుంచే విచారణను పక్కదోవ పట్టించేటువంటి విధంగా అధికారులు పొందనలేని మాటలు మాట్లాడడం, పోలీస్ అధికారులు. ఆ వెనువెంటనే సాక్షాత్తు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించేటువంటి శాసనసభ్యుడు రాష్ట్ర మంత్రిమండలిలో ఉన్నారు. ఆ నియోజకవర్గంలో ఘటన జరిగినప్పుడు పార్టీలకు అతీతంగా జరగవలసినటువంటి పని, ఎవరైనా విఘ్నత గల వాళ్ళు, సంస్కారం ఉన్న వాళ్ళు చేసే పని, ముందు బాధిత కుటుంబం దగ్గరికి వెళ్ళి ఓదార్చడం. వాళ్ళు ఏ పార్టీ అని చూడరు.
ఒక ఘటన జరిగితే బాధాతప్త హృదయంతో ఉండేటువంటి ఆ కుటుంబ సభ్యుల్ని కానీ ఆ గ్రామస్తుల్ని కానీ పరామర్శించి, ప్రభుత్వం అనేది ఒకటి ఉంది, చట్టబద్ధ పాలన అనేది ఒకటి ఉంది రాష్ట్రంలో, అది మంత్రిమండలి బాధ్యత వహిస్తుంది. దానికి ప్రభుత్వం అంటేనే మంత్రిమండలి, మేము బాధ్యత తీసుకుంటాం, దోషులు ఎవరో తేల్చేటువంటి విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మాట్లాడాల్సింది పోయి తనకు తానే బాధిత కుటుంబం మీద, మృతుడి మీద వ్యక్తిగతమైనటువంటి నిరాధారమైనటువంటి సంస్కారహీనమైనటువంటి జుగుప్స కలిగేటువంటి విధంగా మృతుడి మీద వ్యక్తిగత ఆరోపణలు చేస్తారు. తద్వారా పోలీసులు డే వన్ నుంచే వాళ్ళ విచారణను పక్కదారి పట్టడానికి ప్రత్యక్షంగా దోహదం చేస్తారు. ఎట్లా చట్టం అనేది ఉంది, చట్టబద్ధ పాలన ఉంది, దానికి యంత్రాంగం ఉంది, నిజానిజాలు వాళ్ళు తెలుస్తారని ఏం చెప్పాలి ఎవరైనా? నీకు ఆ విషయంలో విషయాలు తెలిసినట్లు నువ్వు మాట్లాడడం ద్వారానే తెలిసిపోతుంది నీ పక్షపాతం. అది పక్షపాతమే కాదు, నిష్పక్షపాతంగా విచారణ చేయాల్సినటువంటి ఆ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీని, పోలీస్ డిపార్ట్మెంట్ని ప్రత్యక్షంగా ప్రభావితం చేయడమే. అది ప్రత్యక్షంగా ప్రభావితం చేయడమే. ఎట్లా మాట్లాడతారండి? రాష్ట్రంలో ఎక్కడ ఏ ఘటన జరిగినా ఎంక్వైరీ చేయాల్సినటువంటి డిపార్ట్మెంటు అది సవ్యంగా ఎంక్వైరీ చేసి చట్టపరంగా చర్యలు తీసుకునేటట్లు మేము నిష్పక్షపాతంగా ఉంటామని ప్రకటించాలి. ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ ఎక్కడైనా మాట్లాడాల్సి వస్తాయి. లేదా చట్టబద్ధమైన సంస్థలునే వాటి పని అవి చేసుకుంటాయని మాట్లాడాలి. ఇది మాకు ప్రమేయం లేదు, ఈ మృతుడి యొక్క ఆయనకున్న అలవాట్ల కారణంగానే అయింది, మాకు ఖచ్చితమైన సమాచారం ఉంది, ఆయన గురించి అందరికీ తెలుసు, ఇట్లా మాట్లాడు. ఇంత దారుణంగా ఉంటుందా? నేను పోలీసు వాళ్ళని సూటిగా అడుగుతున్నా, నేరుగా డీజీపీ గారిని అడుగుతున్నా. ఎందుకంటే పోయిన 10 రోజుల క్రితం నేను 15 రోజుల క్రితం డీజీపీ గారిని కూడా పోయి స్వయంగా కలిసి వచ్చిన. ఆయన బాధ్యతలు చేపట్టిన మరుసటి నాడే పోయి కలిసి వచ్చిన. అయ్యా, దీని మీద ప్రత్యేక విచారణ కోసం ఒక సిట్ వేయండి, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేయండి. అక్కడ ఉండే స్థానిక పోలీసుల మీద బాధిత కుటుంబానికి కానీ ప్రజలకు కానీ విశ్వాసం లేదు. ఎస్ఐ, సిఐ, డిఎస్పీల యొక్క ప్రవర్తన నేరుగా మంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళు పనిచేస్తున్నారు, పక్షపాతంగా ఉన్నారనే ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి మీరు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఒకటి వేయాలని చెప్పి నేను డీజీపీ గారిని కోరొచ్చిన. మేము విచారిస్తాం సార్, సమాచారం తీసుకుంటాము అన్నారు. సరే, వాళ్ళకున్న అంతర్గత సమాచారం కావచ్చు, ఇతర ఇతర కావచ్చు, మా రిక్వెస్ట్ కావచ్చు, ఫైనల్గా సాక్షాత్ ముఖ్యమంత్రి అనౌన్స్ చేశారు, సాక్షాత్తు ముఖ్యమంత్రి అనౌన్స్ చేశాడు, ఈ కేసులో సిట్ వేస్తున్నామని, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేస్తున్నామని. మరి వేసి సిట్ వేసి ఇన్నాళ్ళైంది, ఈ రోజు కూడా పురోగతి లేదు. విచారణ ఏడ మొదలు పెట్టాలని ఆడ మొదలు పెట్టకుండా బాధిత కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ ఇంట్లో పనిచేసేటోళ్ళని, వాళ్ళ చుట్టుముట్టు ఉండేటువంటి వాళ్ళని, శ్రీధర్ రెడ్డి ఎంబడి పార్టీలో తిరిగిన నాయకుల్ని, కార్యకర్తల్ని, వాళ్ళని పోలీసు వాళ్ళు పిలిచి వాళ్ళని కొట్టడం. ఆయన ఎవరే? మహేష్ బాబు. ఆయన తీసుకుపోయి నీ పైసలు ఎక్కువ ఉన్నాయని నువ్వు టీఆర్ఎస్ కోసం, పార్టీ కోసం ఎక్కువ ఖర్చు పెడుతున్నావు అని మాట్లాడు. హత్య కేసులో మీరు
Audio Jungle.